అందరికీ నమస్కారము. ఇంకా ఇలా ఓట్స్ తోటి అయితే చాలా టేస్టీగా హెల్తీగా చేసుకోవచ్చు. ఎప్పుడు ఓట్స్ తిని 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 మనకు బోరు కొట్టినప్పుడు అయితే ఇలా రకరకాలు చేసుకోవచ్చు. మనకు టేస్ట్ ఏం మారదు, తింటా అంటే తినేలాగా ఉంటుంది. ఇంకా తప్పనిసరిగా రోజుకొక రకము, రోజు కొందరు ఓట్స్ వాడే వాళ్ళు ఉంటారు. ఇలా రకరకాలు చేసుకోవచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా తినేలాగా ఉంటుంది ఈ పొంగల్ అయితే. అమ్మ ఓట్సా వండినాక కొంచెం సేపటికి అంత బీసుకపోతుంది, గట్టిగా అవుతుంది, తినబుద్ధి కాదు అని అనుకుంటారు. ఇలా ఒక్కసారి చేశారంటే అసలు మనము వదిలిపెట్టకుండా ఉంటుంది. ఇంకా టేస్ట్ వదిలిపెట్టము, చేయడం కూడా వదిలిపెట్టము. ఒక్క కప్పు ఓట్స్ తీసుకొని చిన్న మంట పెట్టుకొని మనము ఒక నిమిషం కూడా ఆగకుండా ఇలా కలుపుకోవాలి. ఈ ఓట్స్ ఏంటంటే మనం ఒక నిమిషం వదిలేసిన, పెద్ద మంట పెట్టినా అడుగంటినట్టు అనిపిస్తుంది. అలా ఛాన్స్ ఇవ్వకుండా మనము చిన్న మంట పైన ఇలా ఊకే కలుపుకుంటూ వేయించేసుకోవాలి. ఇంకా అప్పుడే టేస్టు ఈ ఓట్స్ అనేది అసలు మనకు తినబుద్ధి కాదు అనేదే ఉండదు ఇలా చేసుకుంటేనైతే. ఇంకా రైస్ మానేసి అయినా కానీ ఇలాంటివి తినాలని ఈ రోజులల్లో ఎన్నో రకాలు అసలు రైస్ మొత్తానికే మానేయాలనే కాడికి వచ్చేసింది. ఇక ఊరికే ఒక రకం తినలేం కదా. ఓట్స్ ఏమో ఇదే కప్పుతోటి రెండ మనము గొడుగులాగా పోసి తీసేసుకున్నాము. ఈ పప్పు ఏమో కొంచెం లోపలికి అని తీసుకున్నాము. పెసరపప్పు తీసుకోవాలి. ఈ పెసరపప్పుతోటి అయితే పొంగల్ చాలా బాగుంటుంది. మనకు ఈ పప్పునైతే ఒక 2-3 సార్లు కడిగేసుకోవాలి. పప్పును శుభ్రంగా కడుక్కున్న తర్వాత మనం పొయ్యి మీద పక్కన ఒక గిన్నెలో వాటర్ పెట్టేసుకొని వాటర్ మసులుతూ ఉంటే ఈ పప్పు వేసేయాలి. ఈ పప్పు వేసి మంచిగా మెత్తగా ఉడికినాక కొంచెం పసుపు వేసి మూత పెట్టేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఈ పప్పునైతే మెత్తగా ఉడకనివ్వాలి. అమ్మ ఓట్స్ పొంగలా ఎవరు తింటారులే అని అనేలాగా ఉండదు. అబ్బా మళ్ళీ మళ్ళీ ఇంకో కప్పు ఉంటే బాగుండు ఇలాంటి పొంగలి అన్నలాగా ఉంటుంది. ఇంక ఈ పప్పు పెసరపప్పు మనకు తొందరనే ఉడికిపోతుంది. ఇలా పెసరు మసులుతూ ఉంటే పప్పు వేసినామంటే తొందర ఫాస్ట్గా ఉడికిపోతుంది. ఇంకా దించే ముందు కొంచెం పసుపు వేసి కలిపేసి మూత పెట్టి పక్కకు పెట్టేసుకోవాలి. అసలు ఎంత తొందరగా రెడీ అయిపోతుందో. ఇంకా ఇది 2 కప్పులు తిన్నామంటే మనకు రైస్ అవసరం ఉండదు. పొద్దున మనము టిఫిన్ చేసే ముందు కూడా తినచ్చు, లంచ్ టైంలో కూడా తినచ్చు. ఇంకా మన ఇష్టాన్ని బట్టి వాడేసుకోవచ్చు. ఇంకా ఒక రకం అని కాదు కానీ పొద్దున్నే టిఫిన్ చేయకుండా ఎక్కువ ఓట్స్ మామూలుగా ఊరికే పాలల్లో ఉడకబెట్టుకోవడము, లేకుంటే ఉప్మా చేసుకోవడము. ఉప్మా కంటే కూడా ఇలా చేసుకుంటే మంచి టేస్ట్. ఉప్మా అంటే తినలేరు కొందరు. ఇలా వాటర్ మసులుతూ ఉంటే ఈ ఓట్స్ వేసేయాలి. ఉప్మా కూడా కొంచెం చేసే పద్ధతి మార్చుకుంటే చాలా బాగుంటుంది. ఇలా మనకు వాటర్ పోసి ఉడికిన తర్వాత పాలు పోసేసుకోవాలి. ఒక ముప్పావు లీటర్ పోసుకున్నామంటే చిక్కటి పాలు, ఆహా.
పాలు పోసిన తర్వాత ఒక్కసారి లేసి ఇలా మసులుతూ ఉంటే పెసరపప్పు, ఉడికిన పెసరపప్పు వేసేయాలి మొత్తం. ఈ పప్పు వేసి బాగా కలిపిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి తగినంత. మరి రెండుగా వేసుకోకూడదు, కొంచెం ఒక రవ్వ తక్కువ వేసుకోవాలి. ఈ పాలును మనకు ఆ సాల్ట్, ఓట్స్, ఈ స్వీట్నెస్, ఆ సాల్టు అసలు ఎంత మధురమైన టేస్ట్. ఇంకా ఇలా కొంచెము ఈ పప్పును ఓట్స్ ఈ పాలు మంచిగా లేసి ఉడికినాక తీసి పక్కకు పెట్టేసుకొని మనం ఇటు తాలింపు రెడీ చేసుకోవాలి. ఇంకా తాలింపులోకి అయితే ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు ఒక 10 అలా ఈ ఇంత ఓట్స్కు, ఈ కప్పు ఓట్స్ పప్పుకు ఒక 10-12 మిరియాలు కచ్చపచ్చగా దంచుకోవచ్చు, లేకుంటే అట్లనే వేసుకోవచ్చు తాలింపులో. కొంచెం ఇంగువ ఇలా వేసేసుకోవాలి. ఇలా దీన్ని మనము ఓట్సును పప్పు పాలు కలిపి ఉడికిన తర్వాత ఈ సాల్ట్ వేసి కలిపేసి పక్కన పెట్టేసుకొని, ఇంకా ఈ తాలింపు అయితే అసలు అమ్మో ఎంత మంచి స్మెల్ వచ్చేస్తూ ఉన్నది ఇంట్లో మొత్తం. ఇంకా ఒక 2-3 స్పూన్ల నెయ్యి వేసేది. నెయ్యి అంటే ఇంకా మన ఇష్టము, ఇక దానికి అద్దు అతుపు అనేది ఏమి లేదు. నెయ్యి మన ఇష్టాన్ని బట్టి నెయ్యి వేసేసుకొని ఒక 2 ఎండుమిర్చి వేసేసాము, ఒక గుప్పెడు కాజు, ఇంకా మనము జీలకర్ర మంచిగా ఒక స్పూన్ నిండా పట్టేసేసాము, ఆవాలు ఇంకా ఒక 12-13 దాకా మిరియాలు కొంచెం వక్క ముక్కగా దంచేసేసాము. మిరియాలు కూడా వేసుకోవచ్చు అలానే మనము ఇలా కొంచెం దంచేసుకుంటే మంచి ఫ్లేవర్ తొందరగా వచ్చేస్తుంది అన్నట్టు. కొంచెము ఇంగు వేసుకోవాలి తప్పనిసరి. ఇంగువ మంచిది ఆరోగ్యానికి. ఇంకా ఈ వర్షాకాలం అయితే అసలు ఇంగువ అన్ని తాలింపులలో వేసుకోవచ్చు. కరివేపాకు కొంచెం మంచిగా ఎక్కువ వేసుకోవాలి. ఇంకా ఈ తాలింపు రెడీ అయిపోయింది మనకు. ఆ ఓట్స్లో పోసేసుకొని కలిపేసుకోవడమే. ఇంకా ఇప్పుడు ఏంటంటే నెయ్యితోటి కూడా మనము మన ఇష్టాన్ని బట్టి నెయ్యి వేసుకోవచ్చు. ఇంకా ఈ చెంచాడు వేయాలి, 2 చెంచాలు వేయాలని ఏమి ఉండదు, మన ఇష్టాన్ని బట్టి వేసేసుకోవచ్చు నెయ్యి. ఎంత నెయ్యి ఎక్కువ ఉంటే ఇంకా అంత మంచి టేస్ట్ ఉంటుంది. ఇంత నెయ్యి వేసాం కదా ఓట్స్ అంతా బీసుకుపోయినట్టు అవుతుందో ఏమో అని అనుకోకుండా మీరు ఒక్కసారి ఇలా చేసి చూసారంటే ఈ ఓట్స్ ఎంతసేపు అయినా ఎలా ఉంటుంది, ఎంత లూజుగా ఉంటుంది, ఎంత బీసుకుపోతుంది, గట్టిగా అయిపోతుందా, లూజ్గానే ఉంటుందా అనేది తెలుస్తుంది. ఈ ప్రాసెస్ తోటి మనం చేసుకున్నామంటే ఇప్పుడు ఎలా కలుపుతానమో ఇంకా సాయంత్రం వరకైనా తినే వరకైనా ఎప్పటి వరకైనా ఇలానే ఉంటుంది, ఇంకా ఏం తేడా రాదు. మనం ముందు కొంచెం వాటర్ పోసి ఉడకబెట్టేసాము, ఇంకా అప్పుడే అయిపోయింది దాని గట్టితనం అనేది. ఈ ఓట్స్ అయితే ఇలా రెడీ అయిపోయింది మనకు. ఓట్స్ తోటి ఇంతకుముందు వీడియోస్, ఫుల్ వీడియోస్ మనకు ఉప్మా కానీ లేకుంటే పాయసము ఓట్స్ తోటి చాలా వీడియోస్ ఉన్నాయి. ఇంకా అందులో ఇదొక రకం కూడా. ఇంకా ఈ టేస్ట్ని అయితే ఎవ్వరు మర్చిపోలేరు. ఇలా చేసుకున్నారంటే రోజు ఒక 3-4 కప్పులు తిన్నారంటే ఇంకా రైస్ అవసరమే లేదు. రైస్ మొత్తమే మానేసే వాళ్ళకు, ఇంకా రైస్ తినే వాళ్ళని వద్దని కాదు, కానీ రైస్ తినద్దు ఓట్సే తినాలి అని అనుకునే వాళ్ళకైతే బోరు కొట్టకుంటుంటుంది. తిని తిని అమ్మ ఓట్స్ తిని తిని బోరు కొడుతుంది అనే ముచ్చటే ఉండదు ఇలా వండుకుంటే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.